Hi. Subscribe. Like and share. Like and share and subscribe చేయండి.
ఆ. Hethvika Talks.
Hethvika Talks.
Hello అండి, welcome to Hethvika talk. Sunday అలా పార్క్కి వెళ్దామని Rajiv park వెళ్తున్నామన్నమాట. అక్కడ మన చిన్ని subscriber's కనిపించారు. అంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు. వీడియో షూట్ చేస్తూ ఉంటే అక్క నువ్వు యూట్యూబ్లో పెడతావా, మేము కూడా కనిపిస్తాము అంటే సరే అని వాళ్ళని కూడా వీడియో షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ పార్కింగ్లో ఉన్నాము, కార్లో వెళ్ళడం లేదు. అక్కడ వినాయకుని పెట్టడానికి డెకరేషన్ అంతా చేస్తున్నారనమాట. సో పార్కింగ్ లేదు. అక్కడి నుంచి మేము వీమార్ట్కి వెళ్ళాలి, దగ్గరే అనమాట. అందుకని కారు అయితే తీసుకెళ్ళడం లేదు, స్కూటీలో వెళ్తున్నాము. బండిలో వెళ్ళాలంటే ఇద్దరు గొడవ గొడవ అనమాట. నేను ముందరంటే నేను ముందర అని, బుల్లెట్లో వెళ్ళాలన్నా అదే గొడవ అనమాట. వాడే ముందర కూర్చోవాలంటాడు, హేత్వి కూడా నేనే ముందర కూర్చోవాలంటుంది. ఇద్దరు గొడవ గొడవ అనమాట. ఇంకా మధు ఏకంగా ఇద్దరిని ముందరే నిలబడిచ్చేసాడనమాట స్కూటీలో. స్కూటీలో అయితే నిలబడుకుంటారు, ప్రాబ్లం ఉండదు, ఇద్దరు ఏడవరని. ఇంకా పార్క్ అయితే దగ్గరకు వచ్చేసాం, Rajiv park అయితే వచ్చేసాము. ఇక్కడ ఇవన్నీ ఉంటాయన్నమాట, kids zone, open gym, vote, yoga zone ఇవన్నీ ఉంటాయి. రెస్ట్ రూమ్ కూడా ఉంటుంది. వినాయకునికి డెకరేషన్ అంతా చేస్తున్నారు పెట్టడానికి. ఇక్కడ పెద్దది పెడతారనమాట. ఇంకా ఇక్కడ ఇవైతే రాశారనమాట, పెట్స్ అలౌ లేదు, బయట ఫుడ్ అలౌ లేదు. టైమింగ్స్ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు, ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు. మేము నైన్కి అలా వెళ్ళాం, అయినా ఓపెన్లోనే ఉంది. Sunday అనేమో పిల్లలైతే ఎవరు లేరు, తక్కువే ఉన్నారనమాట. ఈవినింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు. వర్షం పడి చాలా చల్లగా ఉంది, లేకుంటే వేడి అనమాట ఎక్కువ. చాలా నీట్గానే పెట్టుకున్నారు, పెట్టారు కూడా, క్లీన్ చేస్తూనే ఉన్నారనమాట. ఒకతను ఉన్నారు ఉన్నారు ఆయన క్లీన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా పిల్లలు చూశారు ప్లే జోను, ఇంకా వెళ్తున్నారనమాట. మా టియాన్ష్ అయితే ఫుల్ హ్యాపీ హ్యాపీ చూసి కొంచెం రిలాక్సేషన్ అనమాట. అలా పిల్లలు ఎప్పుడు ఇంట్లోనే ఉంటే ఇది కదా, సో అందుకని అలా పిలుచుకొని వచ్చాము. కూర్చోవడానికి కూడా ఉంది, వాకింగ్ చేయొచ్చు. పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా ఆడుకోవచ్చు, పిల్లల్ని ఆడించుకుంటూ ఇక్కడ కూర్చోవచ్చు అనమాట, లేదా వాకింగ్ చేసుకోవచ్చు. సిట్టింగ్కి కూడా ఉంది, చాలా ఉన్నాయి కూర్చోవడానికి. కిడ్స్ జోన్లోకి వచ్చేసాము. ఇక్కడ మ్యాట్ లాగా వేశారనమాట కింద, ఇన్కేస్ పడినా కానీ పిల్లలకి దెబ్బ తగలకోకుండా సాఫ్ట్గా ఉందన్నమాట, పడితే దెబ్బ అస్సలు తగలదు. కొందరు పిల్లలు చాలా స్పీడ్గా ఉయ్యాలలు అవి గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. పిల్లలు సడన్గా దూరేస్తారు, అలా ఒక పాప దూరింది, తగిలిందనమాట. సో వెళ్ళినప్పుడు మనం వాళ్ళ వెంటనే ఉంటే బెటర్, లేదంటే తగిలించుకుంటారు. టియాన్స్ అయితే ఒక చోటు ఉండడం లేదు, తిరుగుతున్నారు, వెనకాల ఊగుతున్నారు కదా వాళ్ళే అనమాట. పిల్లలు వచ్చి అడిగారు, అక్క మీరు వీటి వీడియో యూట్యూబ్లో పెడతారా అని. అవునంటే వాళ్ళే మాట్లాడిచ్చారనమాట. ఇంకా టియాన్స్ ఇక్కడైతే షాక్ స్టెప్స్ ఎక్కుతున్నాడు వాడు స్లైడ్ జారడానికి. సో వాడంతటి వాటే, మేమేం సపోర్ట్ చేయలేదు, వాడే ఎక్కుతున్నాడు అనమాట. కొద్దిగా వదిలేస్తున్నాం వీనైతే, స్ట్రెంగ్త్ అవని కొంచెం గట్టిపడని అని.
వాడే జారుతున్నాడు, ఎక్కుతున్నాడు భయపడకుండా. ఇంకా ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఉంది, ఎక్సర్సైజ్లు చేసుకోవచ్చు పెద్దవాళ్ళు అలా. ముందైతే ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకునే వాళ్ళు ఫైవ్ రూపీస్ అలా, ఇప్పుడు ఏం లేదు, ఫ్రీ అనమాట. ఫుల్ హ్యాపీ హ్యాపీ పిల్లలైతే కాసేపు అలా టైం స్పెండ్ చేసినట్టుంది వీళ్ళతో.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
Slides అన్నీ జారేశాక నెక్స్ట్ ఉయ్యాలు ఊగడానికి వచ్చారనమాట. అస్సలు భయపడలేదు వీడైతే, ఎంత బాగా కూర్చొని ఊగుతున్నాడు. హేత్వి కూడా అంతే బాగా ఎంజాయ్ చేస్తుంది స్వింగ్. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. వీళ్ళే అనమాట నా subscriber's, నెక్స్ట్ subscriber's. ఇంకా హేత్వికి ఇక్కడ పట్టుకోవడానికి చూపిస్తుంటే తను వదిలేసింది సడన్గా. ఎన్ని సెకండ్స్ పట్టుకొని హోల్డ్ చేస్తుంది అని టెస్ట్ చేస్తూ ఉంటే వదిలేసింది సడన్గా, భయపడుతుంది అనమాట. ఫస్ట్ టైం తను ఇది ఎక్కడము, అందుకనే భయపడుతుంది తను.
Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young,
Next ఇక్కడికి వచ్చారనమాట. చిన్నప్పుడు మేము కూడా ఇది ఆడుకునే వాళ్ళము.
as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning
ఇదంతా ఓపెన్ జిమ్ అనమాట. ఎక్సర్సైజ్లు చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా ఇక్కడ వచ్చి చేసుకుంటారనమాట. ఇవంతా ఫ్రీ అండి, కాస్ట్ అయితే ఏం లేదు.
laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
Hi చెప్పండి, Subscribe to Hethvika talks అని చెప్పండి.
Hi. Like and share. Like and share. Subscribe చేయండి.
Hethvika Talks, thank you.
The moonlight, summer sky, it was the best we ever had.
Subscribe చేసుకోండి మీరు కూడా. Thank you. Instagram లేదు నాన్న నాకు,
And we'll stay young.
పెడతానులే చూడండి. So next park నుంచి వీమార్ట్కి వచ్చాము. కొన్ని గ్రాసరీస్ తీసుకోవాలంటే ఇక్కడ అన్నీ పెట్టారు, కొత్తగా పెట్టారనమాట. ఇది వీమార్ట్, అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి, పిల్లలవి పెద్దలవి అన్నీ. ఇంకా ఇక్కడ నేను బ్రష్ తీసుకుంటున్నాను అనమాట. నా బ్రష్ ఎక్కడ దొరకదు, స్పెన్సార్ కూడా ఈ మధ్య తీసేశారనమాట, అక్కడ కూడా లేవు. సో ఇక్కడ ఉన్నాయి, రెండు ఉంటే రెండు తీసేసుకున్నా అనమాట. మళ్ళీ దొరుకుతాయో దొరకవో అని. ఇవి సిక్స్టీ రూపీస్ అనమాట, ఎక్స్ట్రా సాఫ్ట్. చాలా చోట్ల దొరకడం లేదు, సో ఉన్నప్పుడే తీసేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ నేను కావాల్సినవి తీసుకుంటున్నాను. మా పిల్లలైతే అన్నీ పీకేస్తున్నారు, పెట్టిన ఒక చోటు ఉండడం లేదనమాట, అన్నీ పీకేస్తున్నారు. ఇంకా ఇక్కడ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటి మార్ట్స్కి వస్తే అవసరం ఉన్న దానికంటే అనవసరంగా ఎక్కువ చూస్తామన్నమాట. మేము కూడా అంతే.
ఏమున్నాయా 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 అని చూస్తూనే ఉన్నాం. ఇంకా మేము ఇక్కడ స్టేషనరీ దగ్గరకు వచ్చామన్నమాట, హేత్వికి పెన్సిల్స్ అవి తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ బర్త్డేకి సంబంధించినవన్నీ ఉన్నాయి. డెకరేషన్వి, క్యాప్స్, డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్స్ ఉన్నాయి, స్పెట్స్ ఉన్నాయి, అన్నీ ఒకే చోటే ఉన్నాయి. సో వెతకాల్సిన పనే లేదు. ఇంకా ఇక్కడ పిల్లలకి చెప్పులు తీసుకోవడానికి వచ్చాము, స్లిప్పర్స్. చిన్న పిల్లలు కదా వీళ్ళు, సైజెస్ కొంచెం లేవన్నమాట. ఉంటే పెద్ద సైజ్ అన్నా ఉంటాయి, లేదా చిన్న సైజ్ అన్నా ఉంటాయి. ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. మా హేత్వి అవి కావాలి ఇవి కావాలని అడుగుతూనే ఉంది. వీడు ఇక్కడ ట్రై చేస్తున్నాడు చెప్పులు, పెద్ద సైజ్ అన్నమాట. చెప్పులకి టై చేసి ఉంటారు కదా, అట్లే నడిచాడు, పడ్డాడు కిందికి పాపము. ఇంకా ఇక్కడ పిల్లలకి కావాల్సిన డైపర్స్ అవన్నీ ఉన్నాయి. స్టీల్కి స్టీల్ సామాన్లు అవి కూడా ఉన్నాయన్నమాట. స్టీల్వి సంబంధించినవి, పిల్లలకి క్యాప్స్, టాయ్స్ ఇవన్నీ ఉన్నాయి. కార్లు, పెద్ద పెద్ద కార్లు కూడా ఉన్నాయి, సైకిల్స్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ లేడీస్కి సంబంధించిన చెప్పులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి ఉన్నాయి, అన్నీ పెట్టారు వీళ్ళు ఇక్కడ. ఇది లేదని లేదు, ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది, కిందికి వెళ్ళి బిల్ చేసి వెళ్ళిపోవడమే అనమాట. సో ఇక్కడ టియాన్ష్ అయితే అన్నీ పీకుతున్నాడు, కానీ ఎక్కడున్నా అక్కడ పెట్టేస్తున్నాడు అనమాట. ఒకవేళ కింద పడిపోయినా కానీ తీసి పైన పెట్టేస్తున్నాడు, అదే ప్లేస్లో పెడుతున్నాడు. చాలా క్యూట్గా అనిపిస్తుంది వాడు అలా పెట్టడము. సో ఇదండి వీడియో. పార్క్కి వెళ్ళాము, ఇక్కడ వీమార్ట్కి వచ్చాము, పిల్లల్ని బాగా ఆడించుకున్నాం అనమాట. మా సబ్స్క్రైబర్లను కూడా కలిసాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.